జనవరి ఐదవ తారీఖున విజయవాడలోని కేసరపల్లి గన్నవరం విమానాశ్రయం దగ్గర విజయవాడలో హైందవ శంఖారావం అనే పేరు మీద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సుమారుగా మూడు లక్షల మంది హిందువులని ఒకచోటికి చేర్చి పెద్ద బహిరంగ సభ నిర్వహించాలని పెద్దలు నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఎంతోమంది హిందూ బంధువులందరూ కూడా అందరూ వచ్చి అక్కడ పాల్గొనబోతా ఉన్నారు. ఉద్దేశం దేవాలయాల పరిరక్షణ, పాడైపోతున్నటువంటి దేవాలయాలను పునర్నిర్మించాలని, దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని, అలాగే ధూపదీప నైవేద్యాలకు ఏర్పాట్లు రాజకీయ పరంగా కాకుండా హిందూ ధర్మాన్ని పరిరక్షించే వాళ్ళ చేతిలో పెట్టాలని, ఈ రాజకీయ ఒత్తిళ్లు దేవాలయాల మీద తగ్గాలని, దేవాలయాలకు సంబంధించిన ట్రస్ట్లు ఏర్పాటు చేసే సందర్భంలో దాన్ని రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, రాజకీయ పునరావాస కేంద్రాలు కాకుండా అది దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఎన్నో డిమాండ్లతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఇది ఇది నేషనల్ ప్రోగ్రాం, ఇది దేశవ్యాప్తంగా చేసేటువంటి ప్రోగ్రాం. మొట్టమొదటి ప్రోగ్రాం విజయవాడలో జరుగుతుంది, మిగతా ప్రోగ్రామ్స్ కూడా దేశంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతాయి. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. ఆదోని నియోజకవర్గం నుంచి కూడా ఎంతోమంది సిద్ధపడతా ఉన్నారు. కర్నూలులో పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి ఒక ట్రైన్ కూడా వేయబోతా ఉన్నాం. ఆదోని నుంచి కర్నూలు మీదుగా విజయవాడకు ఈ కార్యక్రమం కోసం ప్రత్యేక రైలును కూడా నడపబోతా ఉన్నాం. ఇన్ని ఏర్పాట్లు చేస్తున్న మీ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది. తప్పనిసరిగా ఎక్కువ సంఖ్యలో ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అదే సందర్భంలో దాతలు ఎవరైనా ఉంటే ఇటువంటి మంచి ఆలోచనలుండి హిందుత్వం మీద కానీ దేవాలయాల మీద కానీ వాటి పరిరక్షణ మీద ఉన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి దాతలు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమానికి సహకరించే వాళ్ళు ఉంటే విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించిన పెద్దలు నాతో ఉన్నారు, వీళ్ళతో సహకరించాల్సిందిగా నేను వేడుకుంటా ఉన్నాను.